హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి హైదరాబాద్ City చూద్దామని అయితే వెళ్తున్నాం. హైదరాబాద్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. ప్రస్తుతానికి మనం ఉప్పల్ నుంచి అయితే బయలుదేరినాం. ఈ పార్ట్లో మనం ఏంటంటే ఎంత వీలైతే అంత అయితే మీకు ఈ పార్ట్లో అయితే చూపిస్తా. ప్రస్తుతానికి మనం ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం చూడండి. అంబులెన్స్ సౌండ్ అయితే వస్తుంది, మనమైతే తవ్విచ్చేద్దాం. ఇదంతా మనకు స్కై వాక్ చూడండి పైన, అది మెట్రో లైను. మనకు ఈ స్కై వాక్ వచ్చేసి మనకు హైదరాబాద్లో ఫస్ట్ ఇదే. మనం ఇప్పుడు ఏంటంటే ఎల్బీ నగర్ సైడ్ వెళ్ళిపోతున్నాం. ఆ స్కై వాక్ చూడండి, డైరెక్ట్ మెట్రో స్టేషన్కి లింక్ అవుతుంది. ఇగో చూడండి ఒకసారి, ఇది వచ్చేసి మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ మెయిన్ది. ఇదంతా మనకు మెట్రో స్టేషన్. ఇప్పుడే మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ దాటి బయటకు వచ్చేసినాం. ఇక ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు మాస్టర్ చెఫ్ కానీ అన్నీ ఇక్కడనే ఉంటాయి, బావాచి అవన్నీ ఇటు సైడ్ అయితే ఉంటాయి. ఇగో టీవీఎస్ షోరూమ్ ఉంటుంది ఇక్కడ, ఫర్నిచర్ షాప్స్ చాలా ఉంటాయి ఈ లెఫ్ట్ సైడ్ అయితే. అది దాటుకొని ఇలా కొంచెం ముందుకు వచ్చేసినాం చూడండి. ఇక్కడ నాగోల్ మెట్రో స్టేషన్ అయితే రాసింది చూడండి. ఆ ముందు కనబడుతుందో అది నాగోల్ మెట్రో స్టేషన్. ఈ లెఫ్ట్ సైడ్ ఉందా, ఇగో ఇదంతా మెట్రో. మనకు అన్నీ కొంచెం స్టాండర్డే దొరుకుతాయి ఇందులో. ఇవి రెండే ఉన్నాయి హైదరాబాద్లో. ఒకటి వచ్చేసి మనకు పటాన్ చెరువు దగ్గర ఉన్నది, ఒకటి వచ్చేసి ఉప్పల్లో ఉంది. ఇగో ఇది వచ్చేసి మనకు నాగోల్ మెట్రో స్టేషన్. ఆ రైట్ సైడ్ చూడండి, ఇదంతా మనకు మెట్రో ఉంది కదా, వీటి యొక్క మెయిన్ స్టేషన్. హైదరాబాదు స్టేషన్ మొత్తానికి ఇదే మెయిన్ అన్నట్టు. ఇక్కడ నుంచే ట్రైన్స్ అయితే మనకు అన్ని ప్లేస్లకు వెళ్తూ ఉంటాయి. ఇక్కడ కనెక్టివిటీ కూడా కనబడుతుంది చూడండి స్టేషన్ నుంచి ఇక్కడికి. లెఫ్ట్ సైడ్ చూడండి, అన్నీ మనకు అన్నీ ఏవేవో కనబడుతున్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ గ్రానైట్లు అవి కనబడుతున్నాయి చూడండి. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి హెచ్ఎండిఏ ఉప్పల్ బగాయత్. ఇదంతా బగాయత్ దాటుకొని నాగోల్ ఫ్లైఓవర్ అయితే ఎక్కినాం. లెఫ్ట్ సైడ్ చూడండి, అన్ని సైన్ బోర్డులు అయితే ఉన్నాయి. కొత్తపేట స్టేటు, ఎల్బీ నగర్ స్టేటు. ఆ రైట్ సైడ్ చూడండి ఫ్లాగ్, మన ఇండియన్ ఫ్లాగ్ ఎంత పెద్దగా ఎగురుతుందో. ఇప్పుడే మనం బ్రిడ్జ్ అయితే దిగేస్తున్నాం. ఇక బ్రిడ్జ్ దిగాగానే మనకు మళ్ళీ ఒక ఫ్లైఓవర్ ఎక్కితే డైరెక్ట్ ఎల్బీ నగర్ సైడ్ వెళ్ళిపోతాం. ఆ కింది నుంచి దిగి మళ్ళీ రైట్ తీసుకున్నాం అనుకో, మనం ఇక కొత్తపేట నుంచి ఎల్బీ నగర్ వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే మనం స్టేట్ వెళ్ళి వెళ్దాం. ఇప్పుడే మనం ఫ్లైఓవర్ అయితే ఎక్కేసినాం. ఇక రైట్ సైడ్ చూడండి, మనం ఆల్మోస్ట్ ఆ బిల్డింగ్ల పై దాకా వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ కూడా చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో. ఇక రైట్ సైడ్ పైకి ఎక్కినాక చూడండి అవన్నీ చిన్నగా కనబడుతున్నాయి. ఇక్కడ వచ్చేసి సూర్య హాస్పిటల్ అట చూడండి, పక్కనే ఒకటైతే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇగో ఇది మెయిన్ రోడ్. ఇక ఇక్కడ నుంచి స్ట్రేట్ వెళ్ళిపోయి మనం రైట్ తీసుకొని అట్లా వెళ్తే హయత్ నగరు, పెద్దంబర్పేట అట్లా వెళ్ళిపోవచ్చు మనం. మీరు చూడండి పైనుంచి వ్యూ ఈ విధంగా ఉంది. ఇక మనమైతే ఇది కంప్లీట్ చేసుకొని దిగేసినాం. ఆల్మోస్ట్ మనం ఏరియా దాటుకుంటూ దాటుకుంటూ ఇప్పుడు మనం వచ్చేసి స్వాగత్ గ్రాండ్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ ఉంది చూడండి స్వాగత్ గ్రాండ్, గ్రాండ్ హోటల్. ఈ హోటల్ దాటుకొని కొంచెం ముందుకు రాగానే మనకు వచ్చేసి ఇక కామినేని హాస్పిటల్ ఫ్లైఓవర్కి అయితే రీచ్ అయిపోయినాం. ఈ ఫ్లైఓవర్ దిగానే మనకు రైట్ సైడ్ చూడండి స్టాచ్యూస్ కనబడుతున్నాయి. ఈ ముందు అంతా మనకి ఎల్బీ నగర్ చౌరస్తా. ఇగో మనం కిందికి వెళ్ళిపోతే డైరెక్ట్గా స్టేట్ వెళ్ళిపోతాం, కర్మాన్ ఘాట్ అలా వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయినాం అనుకో సాగర్ రింగ్ రోడ్ నుంచి బిఎన్ రెడ్డి అలా అయితే వెళ్ళిపోవచ్చు మనం, తుర్కెంజాల్ అలా. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ కిందికి అయితే వచ్చేసినాం చూడండి. ఒకప్పుడు ఇక్కడ రోడ్ దాటాలంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టేది. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి. ఇక వెహికల్స్ అయితే ఫుల్ వస్తున్నాయి. ఈ ఫ్లైఓవర్ ఎక్కుదాం అనుకున్నా కానీ ఇక దూరం ఉంది మళ్ళీ యూటర్న్. నేను ఇక్కడనే యూటర్న్ తీసుకొని ఇక దిల్సుఖ్నగర్ సైడ్ అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఆర్టీసీ బస్ స్టాండ్. ఇక అండర్ గ్రౌండ్ నుంచి వచ్చినాం అనుకో ఇక ఇక్కడ వెళ్తాం చూడండి, అటు వెళ్తాం. స్ట్రేట్ వెళ్తే మళ్ళీ ఫ్లైఓవర్ ఉంటుంది, మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కితే డైరెక్ట్గా ఓవైసీ హాస్పిటల్ అటు వెళ్ళిపోతాం. ఇప్పుడే మనం ఎల్బీ నగర్ దాటి కొంచెం ముందుకైతే వచ్చేస్తున్నాం. ఇక ఇక్కడ మనకు దాటగానే ఏంటంటే బ్రిడ్జ్ కిందనే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఉంటుంది. ఇగో ఇప్పుడు మనకు కనబడుతుందా, ఇదే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్. ఇదంతా మెట్రో వచ్చినాక మనకి ఏంటంటే హైదరాబాద్ కళనే మారిపోయింది కదా. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి మనం. ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం, ఇక స్ట్రేట్ అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్. ఆ లెఫ్ట్ సైడ్ చూడండి పెద్ద పెద్ద విల్లాలు కనబడుతున్నాయి. ఏదో వెంచర్ చూడండి, ఏం వెంచరో కరెక్ట్ తెలుస్తలేదు కానీ ఇక్కడ రాసి ఉన్నట్టున్నది చూడండి, వాసవి అట, ఆనంద నిలయం. సో చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్. ఇటువంటి హైదరాబాద్లో మనకి ఏంటంటే చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి ట్రెండ్స్, లెఫ్ట్ సైడ్ చాలా బాగుంటాయి. మీకు ఏది కావాలన్నా ఇటు సైడ్ అయితే దొరుకుతాయి. ఆర్ఎస్ బ్రదర్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు అక్కడి నుంచి మనం ఇక కొత్తపేట మామూలుగా మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి చాలా ఉన్నాయి. ఈ దాటి మనం ముందుకైతే వెళ్ళిపోదాం పదండి. ఈ దాటి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ వచ్చేసి మనకు రంగారెడ్డి కోర్ట్ అయితే ఉంటుంది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలంతే. ఒకప్పుడు వచ్చేందంటే ఫ్రూట్ మార్కెట్ కూడా ఇక్కడనే ఉండే. సో లెఫ్ట్ సైడ్ చూడండి ఎంత పెద్ద షాపింగ్ మాల్ చూడండి, ఒక రాజభవనం లాగా ఉన్నాయి ఆ షాపింగ్ మాల్ చూస్తే. ఏదో లిక్కర్ షాప్ అట. ఇక ఇక్కడ నుంచి అయితే ఇక స్ట్రేట్ అయితే వెళ్ళిపోదాం. ఇక ఆల్మోస్ట్ మనం ఈ కొత్తపేట దాన్ని దాటుకొని ముందుకు వచ్చేసినాం. ఇక్కడ సిగ్నల్ అయితే పడ్డది. లెఫ్ట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటే. మనం ఇక్కడ నుంచి స్ట్రేట్ అయితే వెళ్ళిపోదాం, సిగ్నల్ పడ్డది ఇక మనకైతే. ఇక ఇక్కడ నుంచి జస్ట్ మనం ఒక కిలోమీటర్ పోయినాం అనుకో దిల్సుఖ్ నగర్ అయితే వచ్చేస్తుంది.
ఇక్కడ మనకు ఒక టెంపుల్ అయితే కనబడుతుంది చూడండి. టెంపుల్కు దారి వుడ్ల్యాండ్ పెద్ద షోరూమ్ కనబడుతుంది మనకు. ఈ షోరూమ్స్ దాటుకొని ఆల్మోస్ట్ మనం ఇక రీచ్ అయిపోయినాం దిల్సుఖ్నగర్ వరకు. లెఫ్ట్ సైడ్ చూడండి మరొక టెంపుల్ ఉన్నది రోడ్డు పక్కనే. టెంపుల్ దాటుకొని ముందుకు వస్తే మనకు పోలీస్ స్టేషన్ అయితే కనబడుతుంది చూడండి. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ రాసింది. ఇక ఇక్కడ వచ్చేసి కొంచెం ముందుకు రాగానే శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం యొక్క కమాన్ అయితే కనబడుతుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఏంటంటే ఇక మనకు మొత్తము షాపింగ్ మాల్స్ అవే ఉంటాయి. ఎక్కడ దొరకని అనేటివి ఉండయి మనకి దిల్సుఖ్ నగర్లో. చాలా ఫేమస్ దిల్సుఖ్ నగర్ హైదరాబాద్లోనే. లెఫ్ట్ సైడ్ చూడండి అగో అన్ని షాపింగ్ మాల్సే ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్ళామనుకో జెంట్స్కి సంబంధించినవి షర్ట్స్ అవన్నీ ఒక గల్లీ మొత్తం ఉంటుంది. జస్ట్ ఒక 500 రూపీస్లోనే మనకు షర్ట్స్ అయితే దొరుకుతాయి ఈ ఏరియాలో. అలానే రైట్ తీసుకొని ముందుకు వెళ్ళామనుకో కమాన్ దగ్గర ఈ శారీస్ కానీ 1 గ్రామ్ గోల్డ్ కానీ ఇవన్నీ ఉంటాయి. రైట్ సైడ్ మొత్తం bus stop, Dilsukhnagar bus stop. ఆ రైట్ సైడ్ ఆ టెంపుల్ పక్క పడినదా అంతా బస్ స్టాప్. ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే మెయిన్ మెట్రో స్టేషన్. ఇది మెయిన్ సిగ్నల్. మొత్తం మనకి లెఫ్ట్ సైడ్ ఉంటాయి అన్నట్టు మనం చెప్పుకున్నట్టు ఈ లెఫ్ట్ సైడే ఇక మనకు శారీస్ పిల్లలకు కావాల్సిన అన్ని లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఈ రోడ్ మీద చూడండి ఇవన్నీ కోచింగ్ సెంటర్స్. ఇక అన్ని రాసి ఉన్నాయి చూడండి లెఫ్ట్ సైడ్, ఇక రైట్ సైడు. దిల్సుఖ్ నగర్లో లేని కోచింగ్ ఉండదు, అన్ని కోచింగ్ సెంటర్స్ చాలా ఉంటాయి ఇక్కడ. ఇప్పుడే మనం దాటి అయితే ముందుకు వెళ్ళిపోతున్నాం ఇక. ఇప్పుడు మనం రైట్ సైడ్కి వచ్చేసి చూస్తుంది అంబర్పేట వెళ్ళే దారి ఇదంతా. ఇప్పుడు మనం వచ్చేసి మరొక ఏరియా దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. యశోద హాస్పిటల్ దాటి సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ సర్కిల్ నుంచి మనం ముందుకైతే వెళ్ళిపోవాలి. ఇక ముందుకు వెళ్ళిపోతే డైరెక్ట్ ఆ సాలార్జంగ్ మ్యూజియం ఆ ఏరియాకి వెళ్ళిపోతాం. ముందు వచ్చేసి మనకు హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ బస్ స్టాప్ అయిన ఇగో MGBS bus స్టాప్కి అయితే వచ్చేసింది చూడండి. చాలా పెద్ద బస్ స్టాప్ ఇది. ఇక్కడ నుంచి మనం ఏ రాష్ట్రానికైనా బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నియర్ బై రాష్ట్రాలకు, మన తెలంగాణకు కూడా అన్ని బస్సులు ఇక్కడి నుంచే బయలుదేరుతాయి. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకొని ఇక ముందుకైతే వచ్చేస్తున్నా. ఇప్పుడు మనం ఏంటంటే ఇక మన హైదరాబాద్ ఓల్డ్ ఏరియాకి వచ్చేసాం అన్నట్టు చూడండి. అలా స్టేట్ వెళ్ళిపోతే మళ్ళీ మూసీ దాటి అటు సైడ్ వెళ్ళిపోతాం. అక్కడి నుంచి కోటికి వెళ్ళిపోవచ్చు మనం. ఇప్పుడు మనం ఏంటంటే ఇక సాలార్జంగ్ మ్యూజియం ముందుకెళ్ళైతే వెళ్దాం. ఇక్కడ సిగ్నల్ ఉంది, సిగ్నల్ దాటుకొని ముందుకైతే వచ్చేసాను నేనైతే. హైదరాబాద్ చూడండి ఎంత క్లాస్గా ఉందో, కొన్ని ఏరియాలో మాస్గా కూడా ఉంటుంది. ఇక్కడ కార్ అయితే వెళ్తుంది, వెళ్ళిపోని మనమైతే ముందుకు వచ్చేసినాం. రైట్ సైడ్ మొత్తం మనకు మూసీ రివర్. ఇక ఇవాళ బస్సెస్ అయితే ఫుల్ ఉన్నాయి చూడండి. ఇక్కడ లోపల పార్కింగ్ అయిపోయిందట, బయట నిలబెట్టిరు కార్లు గిట్ట. సాలార్జంగ్ మ్యూజియం సూపర్ ఉంటుంది లోపల. రాజుల కాలం నాటి కత్తులు, వాళ్ళు ధరించేటి చాలా ఉంటాయి. వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. నేనైతే చాలాసార్లు వెళ్ళా. ఇదంతా అదే. ఈ రైట్ సైడ్ వచ్చేసి మనకు మొత్తం రివర్, అక్కడ ఎంట్రన్స్, ఇక్కడ ఎగ్జిట్. ఇవన్నీ దాటుకొని ముందుకు వచ్చేసినాం. ఒకసారి మీకు రివర్ని చూపిస్తా చూడండి. ఆ దూరం చూడండి, మంచిగా కొబ్బరి చెట్లు చూడనీకి ఎంత బాగుందో కదా. దీన్ని అంతా డెవలప్ చేస్తే మరో లెవెల్లో ఉంటుంది. మనకి ఇంగ్లాండ్లో ఉన్న నదిలాగా చాలా బాగుంటుంది. డెవలప్ చేయడానికి కాకపోతే టైం పడుతుంది. ఇప్పుడు మనం చార్మినార్ దగ్గరికి ఎంట్రీ అయితే అయిపోతున్నాం. రష్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ చూడండి అన్నీ ఏవో అమ్ముతారు. 200 rupees, 50 rupees fixed price అని రాసింది. అటు సైడ్ కూడా చూడండి. ఇప్పుడే మనం చార్మినార్ దగ్గరికి అయితే ఎంట్రీ అయిపోతున్నాం. ఇక్కడ మెట్రో లేదు, మెట్రో శాంక్షన్ అయింది. మెట్రో కానీ టైం పడుతుంది, అయితే కొంచెం రష్ అయితే తగ్గుతుంది. లెఫ్ట్ సైడ్ చూడండి అన్నీ అవే, ఇక మొత్తం షాప్సే ఉంటాయి ఇక ఈ చార్మినార్ సరౌండింగ్లో మొత్తం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటే. మనమైతే స్ట్రేట్ వెళ్ళిపోదాం. చార్మినార్ దగ్గర అయితే వెళ్ళి చూపిస్తాం మీకు. ఇక్కడ షాప్స్ క్లోజ్ ఉన్నాయి, బయట అమ్ముతుర్రు అన్నీ. వాటి ప్రైజెస్ కూడా అక్కడ రాసి ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి ఈ చార్మినార్ ముందు ఉంటుంది కదా మెయిన్ చౌరస్తా దగ్గరికి వచ్చేసాం చూడండి. ఇది మెయిన్ చౌరస్తా. ఇక్కడ నుంచి స్ట్రేట్ రైట్ వెళ్ళిపోతే హైకోర్టు, హైకోర్టు నుంచి మనం స్ట్రేట్ వెళ్ళిపోవచ్చు. ఇంకా అలానే ఇంకా స్ట్రేట్ వెళ్తే మనకు జూ పార్కు అలా వచ్చేస్తాయి లెఫ్ట్ తీసుకుంటే. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి, మనం డైరెక్ట్ చార్మినార్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇగో మనం ఇప్పుడే చార్మినార్ రూట్లో అయితే బయలుదేరినాం. లెఫ్ట్ సైడ్ కూడా చూడండి ఒకసారి, స్టార్ట్ అయిపోయినాయి మొత్తం. బిజియెస్ట్ ఏరియా మనకు మొత్తం ఇది. అన్ని షాపింగ్ మాల్ చూడండి. చూస్తూ చూస్తూ మనం ముందుకైతే వెళ్దాం. శారీసు, కుర్తాసు, బెల్టులు అటు చూడండి అన్నీ కనబడుతున్నాయి వెళ్తుంటే మనం. చిల్డ్రన్కి సంబంధించిన తినేటివి కూడా ఉన్నాయి చూడండి బాగానే. వావ్, అన్నీ కనబడుతున్నాయి చూడండి. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి ఇటు సైడ్.
ఇక్కడ డ్రెస్సులు ఉన్నాయి చూడండి, జెంట్స్కి సంబంధించినవి, గాజులు. ఒకసారి రైట్ సైడ్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఏరియా ఉంది కదా, చాలా ఓల్డ్ ఏరియా. మనకు చార్మినార్ని 1591 ఆ టైంలో నిర్మించారు కదా. నిర్మించిన తర్వాత ఈ బజార్ అని మొత్తం నిర్మించారు. ఈ రాయల్ కట్టడాలు మొత్తం అప్పటి ఇప్పుడు మనం చూస్తున్నాయని. ఇంకా కొంచెం ముందుకు పోతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి చూడండి, ఇగో ఇక్కడ కన్స్ట్రక్షన్ చూడండి, మొత్తం ఆ కాలం నాటి కన్స్ట్రక్షన్ అంతా. సుమారు 500 సంవత్సరాల క్రితం నిర్మించిన ఇవన్నీ. అంతా షాపింగ్ చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఆ చార్మినార్ కనబడుతుంది చూడండి మీకు అటు సైడ్. కొంచెం ముందుకెళ్ళి ఇంకా క్లియర్ కనబడుతుంది. ఇక్కడ ఎంత షాపింగ్ ఏదైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ట్రాఫిక్ చాలా హెవీగా అంటే హెవీగా ఉంటుంది ఈ ప్లేస్లో. ఇప్పుడే మెల్లమెల్లగా ముందుకెళ్తున్నాం మనం అయితే, ఇక అసలు బండి కదులుతలేదు. వావ్, ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చినాం అనుకో చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇక ఇక్కడ బ్యాంగిల్స్ అవి ఉన్నట్టున్నాయి చూడండి, కనబడుతున్నాయి చూడండి ఒక్కొక్కటి. ఇక మొత్తం అవే మనకు షాప్స్ చూసుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం చూడండి. ఆ దూరంలో వచ్చేసి మనకు క్లియర్గా చార్మినార్ అయితే కనబడుతుంది చూడండి. దాంతోపాటు ట్రాఫిక్ కూడా చూడండి ఎట్లుందో. ఇక్కడ వచ్చేసి చెరుకు రసం 10 రూపీస్ 20 రూపీస్ అని రాసింది. మీ ఏరియాలో ఎంత ఉందో కామెంట్ చేయండి. కొబ్బరి బొండాలు కూడా అంతే ఉన్నాయి చూడండి. ఇక్కడ 20 రూపీస్ 30 రూపీస్ ఉంది కొబ్బరి బొండ. ఇప్పుడు మనం ఏంటంటే ఇక చార్మినార్ దగ్గర చూసేసినాం కదా, కోటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. దారిలో వచ్చేసి ఇలా మనకు టెంపుల్ అయితే కనబడ్డది. టెంపుల్ని ఇక దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మనం కోటి చౌరస్తాకి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి మెయిన్ కోటి చౌరస్తా. ఇప్పుడు ఏంటంటే ఇక మనం కోటి లోపలికి అయితే ఎంట్రీ అయిపోతున్నాం. ఇదంతా వన్ వే కదా, చుట్టూ తిరిగి వచ్చేసినాను నేను ఇక్కడికైతే. ఇప్పుడు మనం ఏంటంటే ఇక కోటిలో మెయిన్ సర్కిల్ దగ్గరికి వచ్చేసినాం చూడండి. ఇది వచ్చేసి మెయిన్ సర్కిల్. ఇలా రైట్ సైడ్ వెళ్ళిపోతే మనం వెళ్ళిపోవచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ అనేది మొత్తం మనకు మెయిన్ బజారు. ఇక ఇక్కడ నుంచి మనకు అవుట్ సైడ్ దాకా చాలా పెద్ద బజారు ఉంటుంది. ఏవి కావాలన్నా అక్కడ దొరుకుతాయి మీకు, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరికీ ఉంటాయి. ఇక ఇప్పుడు ఏంటంటే ఇక లాస్ట్కు నేను గోకుల్ చాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నా. మనకు గోకుల్ చాట్లో వచ్చేసి కుల్ఫీ చాట్ చాలా ఫేమస్ కదా. ఇక లాస్ట్కి ఇక్కడ తిందామని ఇక్కడికైతే వచ్చేసిన. వీడియో వచ్చేసి చాలా లెంత్ అవుతుంది, రిమైనింగ్ సెకండ్ పార్ట్లో వస్తుంది. Thank you.